హాయ్ అండి, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు మా మేడం వాళ్ళ కోసం నేను చికెను, బెండకాయ, బంగాళదుంప కలిపి చేశానండి. దానికోసం అయితే ఫస్ట్గా ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ వేయించుకోవాలి ఆయిల్ వేసుకుని. తర్వాత టమాటో, క్యాప్సికమ్ కట్ చేసుకుని అవి కూడా వేయించుకోవాలండి. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. అది కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఆ తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను డీప్ ఫ్రిడ్జ్లోను అలాగా క్యూబ్ల కింద పెట్టుకుంటానండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని అలాగ వేసుకోవడానికి. ఇక తర్వాత వచ్చేసి ఒక రెండు టమాటోలు కట్ చేసుకుని ప్యూరీ చేసుకోవాలి పేస్ట్ లాగా. అది కూడా అందులో వేసేసుకోవాలండి. అది కూడా అందులో వేసేసుకున్న తర్వాత దాన్ని కొంచెం మగ్గనిచ్చి బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకొని కొంచెం పప్రికా, మిరియాల పొడి, క్యారీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం టమాటో పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సరిపడగా వాటర్ పోసుకోవాలండి. పోసుకుని వాటిని ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అవన్నీ వేసిన తర్వాత ఇవి ఇలాగా కొంచెం చిక్కబడిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత బంగాళదుంపలు రెండు కట్ చేసుకుని వేసుకోవాలండి. అవి కూడా ఉడికిపోతున్నాయి అనిపించుకొని గరం మసాలా, కొత్తిమీర చల్లుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని దించేసుకోవాలండి. అంతే, టేస్టీగా చాలా బాగుంటుందండి. మేము కూడా అదే తింటాము. సూపర్ అండి, యమ్మీ అండి. ఇదేనండి ఇవాళ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతో మోటివేషన్ కింద ఉంటుంది. నన్ను ఇలాగే మీరు ఇంకా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈరోజు ఈ వీడియో ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Bye friends.